ఇంతకుముందు మనకు మనం ఏంటంటే విజ్ఞాన శాస్త్రంలో నిర్వచనాల గురించి చెప్పుకోవటం జరిగిందనమాట. ఇప్పుడు సైకాలజీలో చారిత్రక ఆధారాల గురించి చెప్పుకోవటం జరుగుతుందనమాట. ఇంతకుముందు క్లాస్లో విజ్ఞాన శాస్త్రంలో నిర్వచనాల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు విజ్ఞాన శాస్త్ర చారిత్రక ఆధారాల గురించి చెప్పుకుంటున్నాం. అయితే శాస్త్రజ్ఞులు ఏంటంటే మొదటి నుంచి వ్యక్తికి సంబంధించిన అనేక విషయాల గురించి తెలుసుకోవటానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఈ సైంటిస్టులు అనే వాళ్ళు ఏంటంటే ఒక పర్సన్కి గురించి చాలా రకాలైన విషయాల గురించి తెలుసుకోవటానికి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అంటే వ్యక్తికి సంబంధించిన విషయాలు అంటే ఒక వ్యక్తి యొక్క మానసిక, శారీరక స్థితిగతుల గురించి, ఆయన యొక్క భావోద్వేగాల గురించి, అలాగే అతని మనసును గురించి, అతని ఆత్మను గురించి, ఇలాగ అనేక విషయాల గురించి తెలుసుకోవటానికి ప్రయత్నాలు అనేవి చేస్తూనే ఉన్నారు. ఇందులో భాగంగా ఏంటంటే మొదట ఆత్మను గురించి పరిశోధన నిర్వహించారు. ఫస్ట్ దీంట్లో భాగంగా వాళ్ళు దేని గురించి పరిశోధనలు చేశారు అంటే సైకాలజిస్టులు ఆత్మను గురించి పరిశోధనలు నిర్వహించారంట. ఎందుకు ఆత్మను గురించి అంటే ఫస్ట్ ఈ సైకాలజీని నిర్వచించడానికి చేసిన ప్రయత్నంలో వాళ్ళు మొదటగా నిర్వచించింది ఏంటంటే సైకాలజీ అనేది ఆత్మకు సంబంధించిన శాస్త్రంగా నిర్వచించడం జరిగింది. అందుచేత వాళ్ళు ఇందులో భాగంగా ఆత్మను గురించి పరిశోధనలు, రీసెర్చ్ అంతా కూడా సైకాలజీ అనగానే వాళ్ళ ఆత్మను గురించి పరిశోధనలు చేయటం మొదలుపెట్టారనమాట. తర్వాతగా వచ్చిన నిర్వచనం ఏంటి? మనసు. అంటే సైకాలజీ అనేది మనసుకు సంబంధించిన శాస్త్రం అని చెప్పడం జరిగింది కాబట్టి తర్వాత వాళ్ళు మనసును గురించి కూడా రీసెర్చ్ అంటే పరిశోధనలు చేయటం, దాని గురించి తెలుసుకోవటానికి ప్రయత్నాలు చేశారు, ప్రయత్నించసాగారు అంటే ప్రయత్నాలు చేశారని. మనసు దాని స్వభావాన్ని గురించి తెలుసుకోవటానికి అంటే మనసు ఏంటి, దాని స్వభావం ఎలా ఉంటుంది అని తెలుసుకోవటానికి ఏంటంటే మానవుడు మొదటి నుంచి ప్రయత్నిస్తున్నాడంట. అంటే మనసు ఏంటి, దాని యొక్క స్వభావం, దాని యొక్క నేచర్ ఏంటి అని తెలుసుకోవటానికి మానవుడు మొదటి నుంచి ప్రయత్నిస్తున్నాడు అనటానికి, మానవుడు అనేవాడు మనసు అనే దాని గురించి తెలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు అనటానికి ఏంటంటే ప్రాచీన గ్రీకు డెల్ఫీ దేవాలపై రాసి ఉన్న నిన్ను గురించి నీవు తెలుసుకో అంటే ప్రాచీన గ్రీకు డెల్ఫీ దేవాలపై రాసి ఉన్న నిన్ను గురించి నీవు తెలుసుకో అనే సూక్తి నిదర్శనం అని చెప్పవచ్చు. అంటే ప్రాచీన గ్రీకు దేవాలయాలు, డెల్ఫీ దేవాలయాలని ఉండే. మనకి ఎలాగ రకరకాల దేవాలయాలు ఉన్నాయో అలాగే గ్రీకులకు కూడా రకరకాల దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాలలో అంటే గ్రీకులకు కట్టించుకున్న పురాతనమైన దేవాలయాలలో డెల్ఫీ దేవాలయాలు అనేవి చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్న దేవాలయాలు. ఆ దేవాలయాల పైన ఏమి రాసున్నాయంటే ఫస్ట్ నిన్ను గురించి నీవు తెలుసుకో అన్నారు. Know your self, know your self అనే సూక్తి నిదర్శనం అని చెప్పవచ్చు. సో ఇక్కడ ఏంటంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే మానవుడు అనేవాడు ఒక మనసు యొక్క స్వభావాన్ని తెలుసుకోవాలంటే ఫస్ట్ ఏం చేయాలి? తనను గురించి తాను తెలుసుకోవాలి, తన మనసు స్వభావాన్ని తాను తెలుసుకోవాలి అని ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ప్రాచీన కాలంలో ఏం జరిగిందంటే, ప్రాచీన కాలంలో వారు తమ గురించిన విషయాలను, ప్రాచీన కాలంలో వాళ్ళు ఏం చేశారంటే